ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర కార్యక్రమం శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నాగోతు శౌరయ్య ఆదేశాల మేరకు పరిసరాల పరిశుభ్రతకు పిలుపు. పరిసరాలు పరిశుభ్రతతోనే చక్కని ఆరోగ్యం సొంతమవుతుందని, వడదెబ్బ తగలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఎంపీడీఓ కాశయ్య మాట్లాడారు. నకరికల్లు మండలంలోని గుండ్లపల్లి గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ వల్ల ఎదురయ్యే అనర్థాలను ఎంపీడీఓ వివరించారు. పరిసరాలను శుభ్రం చేసుకోవడం అందరి బాధ్యత అని టీడీపీ సీనియర్ నేతలు కరాలపాటి వలి, చింతపల్లి అహ్మద్ పిలుపునిచ్చారు. అందరూ బాధ్యతగా స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర నిర్మాణానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నబి, సర్పంచ్ మోషే, ప్రసాద్, వెలుగు ఏపీఎం కనకారావు, టీడీపీ నేతలు దాచేపల్లి రంజాన్ షరీఫ్, కరాలపాటి సైదా, సాంబయ్య నాయక్, కోటయ్య పంచాయతీ సిబ్బంది, డ్వాక్రా గ్రూపు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారవడానికి అవకాశం ఉంది. అంటే మనకైనా ఆంధ్రప్రదేశ్ కన్నా బాగుంటే అనేక రకాలైన పెట్టుబడులు బయట నుంచి మనకి పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంది. పెట్టుబడులు కానీ వచ్చినట్టయితే మనకి ఇక్కడ ఉద్యోగం బాగా పెరగడానికి అవకాశం ఉంది, నిరుద్యోగులకి ఉపాధి దొరుకుతుంది. అందులో భాగంగా ప్రతి ఒక్క మూడో శనివారం కూడా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్క మూడో శనివారం ఏదో ఒక టాపిక్ తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి టాపిక్ ఏంటంటే ఈ సంవత్సరం ఈ నెలలో మనకి ఎండవేడి నుంచి తట్టుకోవడానికి జనం ఏ రకంగా చర్యలు తీసుకోవాలనే దాని మీద మనకి టాపిక్ తీసుకోవడం జరిగింది. అందులో ఇప్పుడు దాకా మన ఈఓఆర్డి గారు చెప్పినట్టుగా అందరూ కూడా మన ఇళ్ళ పైన సున్నం రాసుకొని కాస్త హీట్ తగ్గించుకోవడం కానీ, ఎండలో పోయినప్పుడు టోపీ ధరించడం కానీ, మరి ఎండలకు పోయి వచ్చిన తర్వాత మరి ఏదన్నా అవకాశం ఉంటే ఉప్పు నీళ్లు తీసుకోవటం కానీ, ఇంకా మనకేమైనా చేతనైతే కొబ్బరి నీళ్ళు తీసుకోవటం కానీ, మన ఏఎన్ఎంలు వీళ్ళ దగ్గర మనకి ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంటాయి. ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందరూ కూడా దగ్గర పెట్టుకొని మనకి చాలా చౌకగా ఇస్తారు, చాలా ఫ్రీగా ఇస్తారు, దానికి ఖరీదు కట్టాలని పని కూడా లేదు. ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్లు మనకి తీసుకొని దగ్గర పెట్టుకొని ఎండకు పోయి వచ్చిన తర్వాత ఎండ వేడి నుంచి తప్పించుకోవడానికి ఇవన్నీ కానీ ముందస్తుగా చర్యలు అటువంటి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రజలందరూ కూడా మీరు జాగరూకతగా ఉండి మరి ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మూడో శనివారం ఏ టాపిక్ అయితే మన ముఖ్యమంత్రి గారు పిలిపిస్తున్నారో ఆ పిలుపు మేరకు అందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఆయన పిలుపుని మనం చేసి మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రగా చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం మీద వస్తారు. ఎంత డెవలప్ అవుతూనే ఉంది, కానీ మీరు కూడా ఉంటారు. వాళ్ళని కొంచెం కూడా చెప్పి మన ఏస్తున్నారు పనికిరాని రోకళ్ళు వానలు పడి వస్తాయి, ఆటలు కూడా.
స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మన ఎండిఓ గారు, మన ఉన్న స్టాఫ్, పిఎస్ గారు, గ్రామ పెద్దలు, అందరూ నాయకులు అందరూ కూడా మన ఏదైనా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అనేది మన శుభ్రత గురించి ప్రతి ఒక్కటి చెప్పే కార్యక్రమాలు. మన ఏది ఉన్నా కానీ ఇంట్లో ఉన్న ఏది ఉన్నా పరిశుభ్రంగా ఉన్నాయి ఏదో ఒక డబ్బాలో, ఏది పంచాయతీ వాళ్ళు ఇచ్చిన డబ్బాలో వేసి అవి మనకు అంబాసిడర్లు వస్తున్నారు, ప్రతి రోజు వస్తున్నారు ప్రతి ఒక్క సెంటర్కి. అది మన పరిసరాల్లో శుభ్రంగా ఉంచుకొని అది అందరూ కలిసి శుభ్రంగా పాటించి అది మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, మన.